అక్కడ నేను స్లో మోషన్లో చూపిస్తా చూడండి, ఫోటో తిప్పంగానే ఫోటో బాగానే ఉంది, కాకపోతే టైం గడిచే కొద్దీ ఆ కలర్స్ మారిపోయినాయి. దీనికి నథింగ్ OS ఒక ప్లస్ పాయింటే, కానీ అదే నథింగ్ OS దీనికి ఒక మైనస్ పాయింట్ కూడా. నథింగ్ ఫోన్ 3a దీని బేస్ మోడల్ 8+128 GB 25,000 రూపాయలకి వస్తుంది. కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని 23,000 రూపాయల ప్రైస్కి వస్తుంది. దీనిలో ఉన్న స్పెక్స్కి 23,000 రూపాయల ప్రైస్కి కొంచెం మ్యాచ్ అయినట్టే మనకు కనిపించింది, వాల్యూ ఫర్ మనీ అన్నట్టుగానే కనిపించింది. కానీ వాల్యూ ఫర్ మనీ ఈ ఫోన్ ఖచ్చితంగా వాల్యూ ఫర్ మనీయే. కాకపోతే ఈ ఫోన్ నా చేతిలోకి వచ్చినప్పుడు నేను ఏ రకమైన ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నానో ఆ రకమైన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేదు. బట్ అలా అని ఫోన్ ఏమన్నా బాగా లేకుండా ఉందంటే ఫోన్ బాగానే ఉంది. కాకపోతే ఈ ప్రైస్కి కొన్ని కొన్ని కాంప్రమైజెస్ వీళ్ళు చేశారు. ఆ కాంప్రమైజెస్ గురించి డిపార్ట్మెంట్ వైజ్ ఈ ఫోన్ ఎలా ఉంది, ఎలాంటి వాళ్ళు ఈ ఫోన్ కొనాలి, ఎలాంటి వాళ్ళు ఈ ఫోన్ కొనకూడదు, దీనికంటే బెటర్ ఆల్టర్నేటివ్స్ ఈ ప్రైస్లో మార్కెట్లో ఏమన్నా ఉన్నాయా, ఇలాంటి విషయాలన్నీ ఫుల్గా మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఈ నథింగ్ ఫోన్ 3a సిరీస్లోనే కొంచెం బాగా హైప్ చేసిన పాయింట్, కొంచెం అందరి అటెన్షన్ని గ్రాబ్ చేసిన పాయింట్ ఎసెన్షియల్ బటన్ గురించి మాట్లాడుకుందాం. ఈ button right side power button కింద ఉంటుంది. ఈ బటన్ ఏం చేస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదన్నా ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను, వీడియో రికార్డ్ చేస్తే నాకు సడన్ గా నెక్స్ట్ ఐడియా టాపిక్ ఏదో ఒకటి గుర్తొచ్చింది. సో అలాంటప్పుడు ఈ ఎసెన్షియల్ బటన్ ఇలా లాంగ్ ప్రెస్ చేసి నేను దీనికి వాయిస్ నోట్ ఇవ్వచ్చు. నేను ఇచ్చిన వాయిస్ నోట్ అది సపరేట్గా ఎసెన్షియల్ స్పేస్లోకి సేవ్ చేసుకునేది. అండ్ నేను ఏదైనా ఇంటర్నెట్లో ఏదైనా బ్రౌజ్ చేస్తున్నాను, ఏదైనా మంచి టాపిక్ లేదంటే ఏదైనా మంచి స్క్రీన్ షాట్ తీయాల్సిందో ఆ బ్రౌజింగ్ అప్పుడు కనిపించింది అనుకోండి, జస్ట్ ఈ ఎసెన్షియల్ బటన్ ఒక సింగిల్ క్లిక్ ఇస్తే అది స్క్రీన్ షాట్ తీస్తుంది. ఆ స్క్రీన్ షాట్కి మనం ఇక్కడ కస్టమ్ నోట్ యాడ్ చేసుకొని ఎసెన్షియల్ స్పేస్లోకి మనం దాన్ని యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఫోన్లో ఎసెన్షియల్ స్పేస్ అని ఒక యాప్ ఉంటుంది, మీరు ఇచ్చిన వాయిస్ నోట్స్, స్క్రీన్ షాట్స్ అన్ని కూడా అక్కడ సేవ్ అవుతాయి. ఇది ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. ప్రస్తుతానికైతే నాకు బాగానే అనిపించింది, కానీ ఇంకా కొన్ని ఇంప్రూవ్మెంట్స్ కావాలి. ఏంటంటే ఫస్ట్ థింగ్, నేను దీనికి చిన్న వాయిస్ నోట్ ఇచ్చినా కానీ, ఒక 10 సెకండ్ల వాయిస్ నోట్ ఇచ్చినా కానీ దాన్ని ఎక్కువసేపు సమరైజ్ చేస్తుంది. నేను తెలుగులో కూడా ఇవ్వట్లేదు. అండ్ దాని తర్వాత స్క్రీన్ షాట్స్ కూడా అంత ఎఫెక్టివ్గా ఏం తీసుకోవట్లేదు. ఇప్పుడు స్క్రీన్ షాట్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది, ఆ ఉన్న ఇన్ఫర్మేషన్ ఇది కరెక్ట్గా సమరైజ్ చేయలేకపోతుంది. ఇది ఎప్పుడో నేను నిన్న తీసిన స్క్రీన్ షాట్, ఇప్పటికి కూడా అక్కడ సమరైజింగ్ గానే పడతా ఉంది. అండ్ ఇంకోటి, వీళ్ళు లాంచ్ ఈవెంట్ లో కెమెరా కూడా ఎసెన్షియల్ బటన్ యాక్సెస్ ఇస్తా ఉన్నారు. కానీ ప్రెసెంట్ అయితే కెమెరా ఓపెన్ చేసి ఎసెన్షియల్ బటన్ వాడాలంటే ఓన్లీ కెమెరాలో కూడా స్క్రీన్ షాటే పడుతుంది. అంటే ఈ కెమెరా, ఫోటో, వీడియో లేఅవుట్ తో పాటు స్క్రీన్ షాటే పడుతుంది, కానీ సపరేట్ ఫోటో అయితే తీయట్లేదు. సో ఇంకా ఎసెన్షియల్ స్పేస్ ని ఆప్టిమైజ్ చేయాలి, ఇంకా బెటర్ చేయాలి. ప్రస్తుతానికైతే మీకు సడన్ గా గుర్తొచ్చి మర్చిపోతారు అనుకున్న కీ పాయింట్స్ వాయిస్ నోట్స్ తీసుకోవడానికి వరకు బాగానే ఉంది. అండ్ నెక్స్ట్ లాస్ట్ జనరేషన్ కి ఈ జనరేషన్ కి వీళ్ళు మెయిన్లీ తేడా చూపించేసరికి కెమెరాలో లాస్ట్ టైం మీకు 2 కెమెరాస్ ఉంటాయి నథింగ్ ఫోన్ 2aలో. ఈసారి దీనిలో మీకు 3 కెమెరాస్ ఉంటాయి. Primary camera 50 megapixel Samsung GN9 sensor ఉంటుంది, ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ తోటి వస్తుంది. సెకండరీ కెమెరా 50 megapixel 2x telephoto camera ఉంటుంది, ఇది Samsung JN5 sensor, దీనికి కూడా OIS ఉంటుంది. థర్డ్ కెమెరా 8 megapixel ultra wide angle camera ఉంటుంది. ఫ్రంట్ కెమెరా 32 megapixel camera ఉంటుంది, ఇది కూడా Samsung KD1 sensor. And ఇక కెమెరా క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే అన్ని కెమెరాస్ కూడా డే లైట్ లో మంచి కలర్స్ క్యాప్చర్ చేస్తాయి. కాకపోతే మీరు ఏదైనా ల్యాండ్స్కేప్స్ ని ఫోటో తీసినప్పుడు మాత్రమే మంచి కలర్స్ క్యాప్చర్ చేస్తుంది, కానీ హ్యూమన్స్ ని ఫోటో చేస్తుంటే కలర్ బ్యాలెన్స్ అంత కరెక్ట్ గా లేదు. ఇక్కడ చూడొచ్చు, 4 ఫోటోలు 4 రంగుల్లో ఉన్నాయి. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా మరీ వామ్ అయిపోయింది. మెయిన్ కెమెరా ఏదో వాష్ అవుట్ అయిపోయినట్టు ఎల్లో కలర్ టింట్ లో కనిపిస్తుంది నా skin tone. Telephoto camera, front camera మాత్రం ఇక్కడ కొంచెం బెస్ట్ కలర్స్ ఉన్నాయని చెప్పాలి. అండ్ సిచ్యువేషన్ మార్చేసినా గానీ ఇక్కడ కూడా చూడొచ్చు, కలర్స్ అంత కరెక్ట్ గా లేవు. ఇక్కడ లైట్ నా వెనకాల నుంచి పడుతుంది. స్కై ని కవర్ చేస్తున్న photos ultra wide angle camera 1x లో ఒక రకమైన కలర్స్ ఉన్నాయి. టెలిఫోటో కెమెరా 50 mm లో 100 mm లో ఒక రకమైన కలర్స్ ఉన్నాయి. ఇక టెలిఫోటో కెమెరా కలర్స్ కూడా కొంచెం వాష్ అవుట్ అయిపోయి కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా ఎక్స్పోజర్ అండ్ HDR issue. ఇక టెలిఫోటో కెమెరాస్ లో ఎక్స్పోజర్ ఎక్కువైపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి HDR and exposure రెండు కరెక్ట్ గా అడ్జస్ట్ చేసుకోలేదు. నా ముఖం మీద మీరు జూమ్ చేసి చూస్తే అక్కడ అంతా కూడా లైటింగ్ నా ముఖం మీద అంతా సన్ స్లాబ్ కొట్టినట్టుంది. అండ్ డీటెయిల్స్ పరంగా ఫ్రంట్ కెమెరాలో 1x 2x లో మంచి డీటెయిల్స్ ఉంటాయి. 3x 4x కొంచెం సాఫ్ట్ చేసి చూపిస్తాయి. అండ్ ఫ్రంట్ కెమెరాలో కూడా ఇది ఒక కొత్త రకమైన ఇష్యూ ఉంది. ఇక్కడ చూడొచ్చు, నేను పోర్ట్రేట్ షాట్ కి నార్మల్ షాట్ కి మధ్యలో స్విచ్ అవుతున్నాను. పోర్ట్రేట్ నుంచి నార్మల్ ఫోటోకి వచ్చినప్పుడు ఆ నార్మల్ ఫోటో రాగానే ఫోటో అయితే కొంచెం బాగానే ఉంది. కాకపోతే నార్మల్ ఫోటో చూస్తూ చూస్తుండగా అక్కడ కలర్స్ చేంజ్ అయిపోతున్నాయి. అక్కడ నేను స్లో మోషన్ లో చూపిస్తా చూడండి. ఫోటో తెప్పంగానే ఫోటో బాగానే ఉంది, కాకపోతే టైం గడిచే కొద్దీ ఆ కలర్స్ మారిపోయినాయి. ఆ కాంట్రాస్ట్, టోనల్ వాల్యూస్ కొంచెం పెరిగిపోయినాయి. నా ఫోర్ హెడ్ మీద, షర్ట్ మీద లైట్ ఇంటెన్సిటీ పెరుగుతా వచ్చింది. మీరు గమనిస్తే ఇదేదో ఫోన్ చూపించడంలో ఉన్న ప్రాబ్లం మాత్రమే. ఫైనల్ అవుట్పుట్ లో ఆ ఫోటోని ఇంకెవరికైనా పంపించారనుకోండి, దానిలో మంచి కలర్సే ఉన్నాయి. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, అవి ఎక్స్పోర్టెడ్ ఇమేజెస్. ఇక్కడ మీకు రెండు ఇమేజెస్ చూడడానికి బాగానే ఉన్నాయి. ఫోన్ చూపించడం ఈ రకంగా చూపిస్తే ఒరిజినల్ ఇమేజ్ ఈ రకంగా చూపిస్తుంది. ఒరిజినల్ ఇమేజ్ లో టోనల్ వాల్యూస్ కానీ ఆ కాంట్రాస్ట్ లెవెల్స్ కానీ బాగానే ఉన్నాయి. అండ్ లో లైట్ లోకి వెళ్ళిపోతే front camera, primary camera excellent performance చేస్తాయి. రెండు ఫోటోస్ కూడా మీరు జూమ్ చేసి చూస్తే ఎక్సలెంట్ డీటెయిల్స్ ఉన్నాయి లో లైట్ లో కూడా. కాకపోతే అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో చాలా నాయిస్ మీరు నోటీస్ చేయొచ్చు. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా అంత బాగుండదు. అండ్ టెలిఫోటో కెమెరా కూడా ఇమేజ్ మీకు చూడడానికి బాగానే ఉంటుంది కానీ మరి అంత షార్ప్ లేదు. పిక్చర్ మీకు కొంచెం సాఫ్ట్ చేసి చూపిస్తుంది. అండ్ ఇంకా ఫర్దర్ గా 4x వరకు జూమ్ చేస్తే ఇంకా సాఫ్ట్ అయిపోయి చూపించింది. లో లైట్ లో అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాని తీసి పక్కన పెట్టేసినా కానీ మిగిలిన అన్ని కెమెరాస్ కూడా మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నాయని చెప్పాలి. అండ్ నైట్ టైం మీరు ఏదైనా ల్యాండ్స్కేప్ ఫోటోగ్రఫీ తీసేటప్పుడు అక్కడ ఏమైనా లైట్లు ఏమైనా ఉంటే ప్రతి కెమెరా లెన్స్ లో కూడా ఆ లైట్ ఫ్లేర్ ఎఫెక్ట్ పడుతుంది. అండ్ ఇక పోర్ట్రేట్ షాట్స్ లోకి వెళ్ళిపోతే బ్యాక్ సైడ్ 4 ఫోకల్ లెన్స్ లో పోర్ట్రేట్స్ తీయొచ్చు. ఇందులో 24 mm వచ్చేసరికి ప్రైమరీ కెమెరా నుంచి తీస్తుంది. 50 mm వచ్చేసరికి 2x telephoto camera నుంచి తీస్తుంది. ఇక ఆ పైన 70 mm 100 mm ఈ రెండు వచ్చేసరికి టెలిఫోటో కెమెరానే డిజిటల్ జూమ్ అయి పోర్ట్రేట్ షాట్ తీస్తుంది. ఇందులో 24 mm 50 mm లో బెస్ట్ పోర్ట్రేట్స్ వస్తాయి. రెండిట్లో మీరు జూమ్ చేసి చూసినప్పుడు కొంచెం బెటర్ డీటెయిల్స్, షార్ప్ డీటెయిల్స్ ఉంటాయి. ఇక 70 mm 100 mm వెళ్ళిపోతే ఇక్కడ కొంచెం డిజిటల్ జూమ్ అవుతుంది కాబట్టి అంత షార్ప్ డీటెయిల్స్ ఉండవు. కాకపోతే డే లైట్ లో రెండు ఫోకల్ లెన్స్ లో కూడా పోర్ట్రేట్స్ చూడడానికి బాగానే ఉంటాయి. అండ్ ఫ్రంట్ కెమెరా పోర్ట్రేట్స్ కూడా డే లైట్ లో బాగున్నాయి. అండ్లో లైట్ లోకి వెళ్ళిపోతే 24 mm 50 mm and front camera portrait వరకు మంచి డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తాయి. 70 mm 100 mm మీకు బాగా సాఫ్ట్ వచ్చేస్తున్నాయి. ఎలా అంటే ముఖం మీద అంతా కూడా ఏదో దిద్దినట్టు వచ్చేస్తుంది. అండ్ ఇక వీడియోలోకి వెళ్ళిపోతే బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరాని యూస్ చేసి మాత్రం మీరు 4K 30 fps లో వీడియో రికార్డ్ చేయొచ్చు. అండ్ ఫ్రంట్ కెమెరాని యూస్ చేసి 1080p 60 fps దాకా రికార్డ్ చేయొచ్చు. Ultra wide angle camera, telephoto camera only 1080p 30 fps support మాత్రమే ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇది ప్రైమరీ కెమెరా నుంచి వస్తున్న వీడియో. ప్రైమరీ కెమెరాని యూస్ చేసి 4K 30 FPS వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. ఫోన్ నాకు ఒక 3 ఫీట్ దూరంలో ఉంది. వాయిస్ ఎలా తీసుకుంటుందో ఒకసారి గమనించవచ్చు. అండ్ ఇప్పుడు నేను నీడలో ఉన్నాను. నీడలో నుంచి ఎండలోకి వెళ్తాను. ఎండలోకి వచ్చినప్పుడు ఎక్స్పోజర్ ఎలా అడ్జస్ట్ చేసుకుంది అండ్ నా ముఖం ఎలా ఉంది, ముఖం మీద డీటెయిల్స్ ఎలా ఉన్నాయి ఒకసారి మీరు అన్ని గమనించవచ్చు. అండ్ ఇప్పుడు ఎక్స్పోజర్ అంటే లైట్ నా వెనకాల ఉంది, సూర్యుడు నా వెనకాల ఉన్నాడు. ఇప్పుడు ఎక్స్పోజర్ ఎలా ఉందో ఒకసారి గమనించండి.
అండ్ ఇక వీడియో క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ వీడియోస్లో నాకు బాగా నచ్చింది స్టెబిలైజేషన్. ఏ కెమెరా నుంచి మీరు వీడియో రికార్డ్ చేసినా కానీ the best stabilisation ఉంది. స్టెబిలైజేషన్ ఈ రీసెంట్ టైమ్స్లో ఈ బడ్జెట్ రేంజ్లో ఇంత మంచి స్టెబిలైజేషన్ నేను ఏ ఫోన్లో కూడా నోటీస్ చేయలేదు. చాలా బాగుంది స్టెబిలైజేషన్ అయితే. అండ్ ఇక ప్రైమరీ కెమెరా డేలైట్లో చాలా మంచి వీడియో క్యాప్చర్ చేస్తుంది. మంచి కలర్స్ ఉన్నాయి, మంచి డీటెయిల్స్ ఉన్నాయి. అక్కడ వీడియో మొత్తం చాలా పర్ఫెక్ట్గా తీసుకుంది. స్కై కానీ, వెనకాల ఉన్న బిల్డింగ్స్ కానీ, నన్ను కానీ మొత్తం పర్ఫెక్ట్గా తీసుకుంది. అండ్ టెలిఫోటో వీడియో కూడా 2x లో రికార్డ్ చేసినప్పుడు డే లైట్లో చాలా మంచి వీడియో క్యాప్చర్ చేస్తుంది. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా video కూడా మీకు డే లైట్లో చూడడానికి బాగానే ఉంటుంది, మంచి కలర్స్ ఉంటాయి. కాకపోతే వీడియోలో అంత ఎక్కువ డీటెయిల్స్ ఉండవు. ఈవెన్ ఫ్రంట్ కెమెరా కూడా చాలా మంచి వీడియో క్యాప్చర్ చేస్తుంది. స్టెబిలైజేషన్ బాగుంది, వీడియోలో డీటెయిల్స్ బాగున్నాయి, అన్ని బాగానే ఉన్నాయి. కాకపోతే అన్ని కెమెరాస్ లో ఒక్క ప్రైమరీ ఇష్యూ ఉంది, అదే ఓవర్ ఎక్స్పోజింగ్ ఇష్యూ. ఇక్కడ మీరు నా ముందు వెళ్తే నా కార్ చూడొచ్చు, ఆ కార్ మీద లైట్ పడింది. ఆ లైట్ పడిన ఏరియా మొత్తం కూడా బాగా ఓవర్ ఎక్స్పోజ్ అయ్యి కనిపిస్తుంది. ఇది బ్యాక్ సైడ్ ఉన్న ప్రతి లెన్స్ లో నేను నోటీస్ చేశాను. ప్రైమరీ కెమెరాలో, టెలిఫోటో కెమెరాలో, అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో మూడిట్లో కూడా ఇలా కొంచెం ఓవర్ ఎక్స్పోజింగ్ ఇష్యూ ఉంది. ఇది కొన్ని కొన్ని టైమ్స్ మాత్రమే వస్తుంది. ఎప్పుడెప్పుడైతే హార్ష్ లైటింగ్ బాగా పడుతుందో అప్పుడు మాత్రం ఎక్స్పోజర్ ని అంత కరెక్ట్ గా కంట్రోల్ చేసుకోలేకపోతుంది. కానీ మెజారిటీ ఆఫ్ the time లో ఎక్స్పోజర్ అయితే బాగానే ఉంది. అండ్ ఇక లో లైట్కి వెళ్ళిపోతే బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా మంచి వీడియోని క్యాప్చర్ చేస్తుంది. వీడియో షార్ప్ ఉంది, చూడడానికి బాగుంది. కాకపోతే అక్కడ నా స్కిన్ టోన్ అబ్జర్వ్ చేయండి, కొంచెం రెడ్డిష్ అయిపోయింది. అంత రెడ్ గా ఉండను నేను. అండ్ అక్కడ పడుతున్న లైటింగ్ కూడా అంత రెడ్ గా ఏమి నా స్కిన్ టోన్ ని పోర్ట్రే చేయట్లేదు. ఇక్కడ కొంచెం వీడియో వామ్ వస్తుంది. అండ్ వీడియోలో మీకు లిటిల్ బిట్ నాయిస్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు 4K 30 FPS లో. అండ్ ఇక ultra wide కెమెరా వీడియో లో లైట్ ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అంత మంచి అల్ట్రా వైడ్ వీడియో ఏమి ఉండదు. అండ్ టెలిఫోటో కెమెరా కూడా అక్కడ చూడొచ్చు, మరీ ముఖం అంతా కూడా చాలా సాఫ్ట్ వచ్చేస్తుంది. అది అసలు టెలిఫోటో జూమ్ చేసినట్టు కనిపించట్లేదు, నార్మల్ డిజిటల్ జూమ్ చేసినట్టు కనిపిస్తుంది. ఇంకా బెటర్ వీడియో టెలిఫోటో కెమెరా నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఇక ఫ్రంట్ కెమెరా 1080p 60 FPS లో 30 FPS లో రెండింటిలో రికార్డ్ చేయొచ్చు. నైట్ టైం మీరు వీడియో రికార్డ్ చేసేటప్పుడు 60 FPS కంటే 30 FPS prefer చేయండి. ఎందుకంటే 60 FPS video కొంచెం డార్క్ వస్తుంది, 30 FPS video కొంచెం మీకు బ్రైట్ వస్తుంది. దీనిలో కూడా లిటిల్ బిట్ నాయిస్ ఉంది కానీ పర్వాలేదు. అండ్ వీడియోలో ఆ ప్రైస్ లో వచ్చే కొన్ని ఎక్స్ట్రా ఫీచర్స్ కూడా మిస్ అవుతాయి. పోర్ట్రేట్ వీడియో ఉండదు, అంటే బ్యాక్గ్రౌండ్ బ్లర్ చేసి వీడియో రికార్డ్ చేయడం ఉండదు. అండ్ డ్యూయల్ వ్యూ వీడియో కూడా ఉండదు. అండ్ కెమెరా యూస్ చేసేటప్పుడు ఒకవేళ ఫోన్ టెంపరేచర్ కొంచెం ఎక్కువ ఉంటే కెమెరా వ్యూలో చాలా ల్యాక్స్ నేను నోటీస్ చేశాను. అంటే మీరు లెన్సెస్ మధ్యలో స్విచ్ అవుతున్నప్పుడు సరిగ్గా స్విచ్ కాదు, లెన్స్ మధ్యలో స్విచ్ అయ్యేటప్పుడు ఆ జూమ్ యానిమేషన్ లో మధ్యలో ఫ్రేమ్స్ డ్రాప్ కావటం, అప్పుడప్పుడు షట్టర్ బటన్ వర్క్ కాకపోవటం, ఇలాంటి కొన్ని కెమెరా యూఐ ల్యాక్స్ కూడా ఉన్నాయి. ఓవరాల్ ఇంకా ఫైనల్ వర్డ్ చెప్పాలంటే కెమెరాస్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, లైక్ HDR కానీ ఎక్స్పోజింగ్ ఇష్యూస్ కానీ అలాంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి తప్పించి కెమెరాస్ అయితే చాలా బాగున్నాయి. ఈవెన్ చెప్పాలంటే 25,000లో the best కాకపోయినా కానీ one of the best top 5 camera smart phones లో ఖచ్చితంగా ఇది టాప్ 3 పొజిషన్స్ లో ఉంటుంది. కాకపోతే కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ఆ ఇష్యూస్ ని ఫిక్స్ చేసుకుంటే పిక్చర్ పర్ఫెక్ట్ కెమెరాస్ ఉంటాయి. కాకపోతే లాస్ట్ జనరేషన్ 2A తోటి కంపేర్ చేస్తే వైడ్ యాంగిల్ లో మాత్రం కొంచెం కాంప్రమైజ్ మీరు నోటీస్ చేయొచ్చు. మిగిలిన అన్ని కెమెరాస్ కొంచెం అప్డేట్స్ ఇచ్చి ఫిక్స్ చేస్తే ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేస్తాయి. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ ఈ వీడియో కూడా nothing phone 3a back camera 4K 30 FPS లోనే మీరు చూస్తున్నారు. అండ్ ఇక నెక్స్ట్ డిపార్ట్మెంట్స్కి వెళ్ళామంటే ఇక్కడ నుంచి కొన్ని కొన్ని కాంప్రమైజెస్ మీరు నోటీస్ చేయొచ్చు.
First the design. So design మీకు లాస్ట్ టైం నథింగ్ ఫోన్ 2a ఎలా ఉంటుందో సేమ్ ఇది కూడా అదే డిజైన్ లాంగ్వేజ్ లో వస్తుంది. ఈ నార్మల్ బేస్ మోడల్ డిజైన్ మీద వీళ్ళు ఎక్కువ వర్క్ చేయలేదు. జస్ట్ ఇంతకుముందు రెండు కెమెరాస్ ఉండేవి, ఆ కెమెరా మాడ్యూల్ కొంచెం పక్కకు లాగి ఆ కెమెరా పక్కన ఇంకో కెమెరా యాడ్ చేశారు అంతే. అంతమించి డిజైన్ మీద వీళ్ళు బేస్ మోడల్ లో పెద్ద ఎఫర్ట్స్ ఏం పెట్టలేదు. ఇది కూడా అన్ని నథింగ్ ఫోన్స్ లాగే యూనిక్ డిజైన్ తోటి వస్తుంది. గ్లిఫ్ ఇంటర్ఫేస్ ఉంటుంది. ఈ గ్లిఫ్ లైట్స్ మీకు కాల్స్ వచ్చినప్పుడు, నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ LED లాగా పనికొస్తాయి. And last time back side అంతా కూడా ప్లాస్టిక్ ఉంటాయి. ఈసారి వీళ్ళు గ్లాస్ యూస్ చేశారు. కాకపోతే ఏం గ్లాస్ యూస్ చేశారు అనేది వీళ్ళు ఏం మెన్షన్ చేయలేదు. డిస్ప్లే మీద ప్రొటెక్షన్ కి పాండా గ్లాస్ యూస్ చేశారు కాబట్టి బ్యాక్ సైడ్ కూడా పాండా గ్లాసే యూస్ చేసి ఉండొచ్చు. చుట్టూ ఉండే ఫ్రేమ్ వచ్చేసరికి ప్లాస్టిక్ ఫ్రేమ్ ఉండదు. చేతిలో పట్టుకోవడానికి ఇన్ హ్యాండ్ ఫీల్ అయితే మాత్రం అంత ప్రీమియం గా ఏమి ఉండదు. ఒకవేళ మీరు Nothing flagship series like Nothing Phone 1 కానీ నథింగ్ ఫోన్ 2 కానీ అలాంటి యూస్ చేస్తే అదంతా కూడా మంచి బిల్డ్ క్వాలిటీ మెటల్ బాడీ తోటి వస్తాయి కాబట్టి వాటి ఇన్ హ్యాండ్ ఫీల్ కొంచెం ప్రీమియం ఉంటుంది. బట్ ఇది మాత్రం చేతిలో డమ్మీ ఫోన్ పట్టుకున్న ఫీలింగ్ ఉండదు, అంత ప్రీమియం ఫీల్ అయితే ఏముండదు. అండ్ వెయిట్ కూడా కొంచెం ఎక్కువ ఉంది, 203 గ్రామ్స్ దాకా ఉంది. దీనిలో తక్కువ కెపాసిటీ బ్యాటరీ ఉంది, బట్ అయినా కానీ 203 గ్రామ్స్ అంటే కొంచెం వెయిట్ ఎక్కువనే చెప్పాలి. అండ్ ఇక డిస్ప్లే చూసామంటే 6.67 inch full HD plus AMOLED display తోటి వస్తుంది. 120 Hz refresh rate support చేస్తుంది. 10 bit panel ఇది. డిస్ప్లే అయితే చూడడానికి క్వాలిటీ పరంగా బాగానే ఉంది. కాకపోతే ఆ ప్రైస్ లో మనకి అన్ని కూడా 1.5K panels వస్తాయి. 1.5K కి ఫుల్ HD కి పెద్ద డిఫరెన్స్ ఉండదంటారు, కానీ నాకు డిఫరెన్స్ కనిపిస్తుంది. ఆ పిక్సెల్ డెన్సిటీ విషయంలో కానీ ఆ ఇమేజ్ షార్ప్నెస్ విషయంలో కానీ కొంచెం స్లైట్ ఒక 10% డిఫరెన్స్ అయినా కానీ ఉండిద్ది. అండ్ డిస్ప్లే చూసినప్పుడు కూడా నాకు ఎందుకు కొద్దిగా చీప్ ఫోన్ వాడుతున్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే డిస్ప్లేలో బెజల్స్ అన్ని కూడా చాలా థిక్ ఉన్నాయి. ఆ సైడ్ బెజల్స్ కానీ టాప్ లో బాటమ్ లో ఉన్న బెజల్స్ కానీ చాలా థిక్ గా ఉన్నాయి. ఈ ప్రైస్ లో డిస్ప్లే పరంగా Realme P3 Pro అలాంటి ఫోన్స్ అన్ని చాలా మంచి డిస్ప్లేస్ తోటి వస్తాయి. వాటిలో బెజల్స్ చాలా థిన్ ఉంటాయి. ఫ్రంట్ కెమెరా కట్అవుట్ కూడా చాలా చిన్నగా ఉంటుంది. బట్ దీనిలో మాత్రం అలా లేదు, చాలా థిక్ బెజల్స్ ఉన్నాయి. ఒక ముక్కలో చెప్పాలంటే 15,000 రూపాయల్లో నథింగ్ CMF phone 1 వచ్చింది కదా, ఆ డిస్ప్లే చూస్తున్నప్పుడు నాకు ఎట్లాంటి ఫీల్ కలిగిందో ఈ డిస్ప్లే కూడా సేమ్ ఫీల్ లో ఉంది. ఈ బెజల్స్ వల్ల బాగా చీప్ ఫీలింగ్ కలుగుతుంది. అండ్ యూట్యూబ్ లో HDR video play చేస్తుంటే HDR video play అవుతున్నట్టు కనిపిస్తుంది, కానీ రియల్ గా HDR video play కావట్లేదు. ఇది ఒక చిన్న ప్రాబ్లం ఉంది. అదొకటి తప్పించి డిస్ప్లే క్వాలిటీ పరంగా ఎట్లాంటి ప్రాబ్లం లేదు. సన్లైట్ విజిబిలిటీ కూడా చాలా బాగుంది. బ్రైట్ సన్లైట్ లో డిస్ప్లే వాడుతున్నప్పుడు 2200 నిట్స్ పైన బ్రైట్నెస్ ఇస్తుంది. సన్లైట్ విజిబిలిటీ కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేదు. అండ్ ఇది స్టీరియో స్పీకర్స్ తోటి వస్తుంది. డాల్బీ అట్మాస్ సపోర్ట్ అయితే ఉండదు. స్టీరియో స్పీకర్స్ అయితే లౌడ్ ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగానే ఉంది. కాకపోతే స్టీరియో సపరేషన్ అంత బెటర్ గా లేదు. పైన ఇయర్ పీస్ నుంచి 30% వాల్యూమ్ వస్తుంటే కింద స్పీకర్ నుంచి 70% వాల్యూమ్ వస్తుంది. ఆ సపరేషన్ అంత కరెక్ట్ గా 50-50 లేదు. అండ్ ఇక పర్ఫార్మెన్స్ దీనిలో Snapdragon 7s Gen 3 processor ఉంటుంది. LPDDR4X RAM తోటి వస్తుంది. UFS 2.2 storage తోటి వస్తుంది. పర్ఫార్మెన్స్ మీకు daily day to day use చేస్తున్నప్పుడు నో ప్రాబ్లం. డైలీ టాస్క్లు బాగానే హ్యాండిల్ చేస్తుంది. డైలీ చిన్న చిన్న గేమ్స్ ని కూడా, సబ్వే సర్ఫర్స్ లాంటి గేమ్స్ ని కూడా చాలా బాగా హ్యాండిల్ చేస్తుంది. ఈవెన్ హెవీ గేమింగ్ వెళ్ళిపోయినా కానీ BGMI ఇది మీకు 90 FPS లో హ్యాండిల్ చేస్తుంది. 90 FPS gaming experience కూడా బాగానే ఉంటుంది. మీరు మరీ స్క్రిమ్స్ లెవెల్, ఏస్ లాబీలు, కాంక్రర్ లాబీల్లో కాకుండా నార్మల్ క్యాజువల్ గేమింగ్ ఆడుకునే వాళ్ళకి no problem at all. And దీనిలో గేమ్ మోడ్ కూడా ఉంటుంది. కాకపోతే గేమ్ మోడ్ లో మీకు మరీ ఎక్కువ ఫీచర్స్ ఏమి ఉండవు. Just notification blocker, call blocker, brightness lock, screen recording, just ఈ నాలుగు ఫీచర్స్ మాత్రమే గేమ్ మోడ్ లో ఉంటాయి. వాయిస్ చేంజర్ లాంటివి, 4D game vibration ఇలాంటివన్నీ ఏముండవు. అండ్ టెంపరేచర్ కూడా కంట్రోల్లోనే ఉంది. మాక్సిమం 40 డిగ్రీస్ టెంపరేచర్ వరకు రీచ్ అయింది. ఈ టెంపరేచర్ మీ రూమ్ కండిషన్ కి తగ్గట్టు వేరీ అవ్వచ్చు. If in case ఒకవేళ మనం పీక్ సమ్మర్ టైంలో ఉంటే టెంపరేచర్ 44 వరకు కూడా రీచ్ కావచ్చు. అండ్ బ్యాటరీ వచ్చేసరికి 5000 mAh battery తోటి వస్తుంది. 50 watt fast charging support చేస్తుంది. బ్యాటరీ స్క్రీన్ ఆన్ టైం నాకు దగ్గర దగ్గరగా 7 hours 25 minutes వచ్చింది. 7 hours 25 minutes వచ్చినప్పుడు బ్యాటరీ పర్సంటేజ్ 10% ఉంది. If in case మీరు ఒక 20% దాకా బ్యాటరీ వాడాలంటే 6 hours 50 minutes, 6 hours 45 minutes వస్తుంది బ్యాటరీ. ఆ ప్రైస్ లో ఇప్పుడు మనకు అన్ని కూడా 6000 mAh batteries వస్తున్నాయి. బట్ దీనిలో స్టిల్ 5000 mAh battery ఉంది. వాటిలో మనకి 9 hours 10 hours screen on time వస్తే దీనిలో ఇంకా 6 hours ఇంకా 7 hours screen on time వస్తుంది. And fast charging 50 watt fast charging support చేస్తుంది. బట్ బాక్స్ లో చార్జర్ ప్రొవైడ్ చేయరు. ఇక్కడ చాలా మంది ఏ చార్జర్ కొనుక్కోవాలని క్వశ్చన్ వేస్తున్నారు. మీరు నథింగ్ లో కొనుక్కోవాలంటే 50 watt fast charging support చేసేవి రెండు మాత్రమే ఉన్నాయి. CMF 120 watt GaN charger and 65 watt GaN charger. ఇక్కడ 120 watt GaN charger price కొంచెం ఎక్కువ ఉండింది. అదే 65 what the present ఈ వీడియో రికార్డ్ చేస్తున్న టైంకి 1800 చూపిస్తుంది. నార్మల్ గా దాని రెగ్యులర్ ప్రైస్ అయితే 2500 ఉంటుంది, ఇప్పుడు 1800కి వస్తుంది. మీకు ఏ ప్రైస్ కి వచ్చినా కానీ ఇంకో చాయిస్ లేదు, కొనుక్కుంటే మీరు అదే కొనుక్కోవాలి. ఎందుకంటే నథింగ్ లైనప్ లో only 50 watt fast charging support చేసేది ఆ గ్యాన్ చార్జర్ ఒకటి మాత్రమే. అది కాకుండా ఏదైనా మా దగ్గర ఉన్న చార్జెస్ వాడొచ్చా అని కొంతమంది అడుగుతున్నారు. ఏ పీడీ ఛార్జింగ్ సపోర్ట్ చేసే చార్జర్ అయినా మీరు వాడొచ్చు. కాకపోతే ఆ పీడీ ఛార్జింగ్ ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది. నా దగ్గర ప్రెసెంట్ ఐఫోన్ మ్యాక్బుక్ చార్జర్ ఉంది. నా మ్యాక్బుక్ చార్జర్ ఓన్లీ 30 what మాత్రమే. అండ్ నా మ్యాక్బుక్ చార్జర్ పీడీ ఛార్జింగ్ support చేసింది. సో అది 30 what output మాత్రమే వస్తుంది కాబట్టి అప్పుడు ఈ ఫోన్ కూడా 30 వాట్ స్పీడ్ లోనే అవుతుంది. సో అట్లా మీ దగ్గర పీడీ చార్జెస్ ఏమైనా ఉంటే ఆ పీడీ చార్జెస్ మీరు వాడొచ్చు. కాకపోతే అవి మాక్సిమం ఎంత స్పీడ్ సపోర్ట్ చేస్తాయో ఈ ఫోన్ కూడా అంతే ఇన్పుట్ తీసుకునేది. అలా కాకుండా మీరు సపరేట్ చార్జర్ కొనుక్కోవాలంటే CMF GaN charger కొనుక్కోవచ్చు. కాకపోతే ఎక్స్ట్రా 2100 రూపాయలు పెట్టాలి. ఆ CMF GaN charger తోటి ఈ ఫోన్ ని ఫుల్ ఛార్జ్ చేస్తే 0 to 100% కావడానికి గంట నుంచి గంట 5 నిమిషాల వరకు టైం పడుతుంది. సో ఇక్కడ ఆ ప్రైస్ లో బ్యాటరీ బ్యాకప్ పరంగా కాంప్రమైజ్ ఉంది. అండ్ బాక్స్ లో చార్జర్ లేకపోవడం కూడా ఇంకో పెద్ద కాంప్రమైజ్. అండ్ ఇక ఫైనలీ సాఫ్ట్వేర్ గురించి మాట్లాడుకుంటే ఇది out of the box Android 15 తోడు వస్తుంది. నథింగ్ OS 3.1 తోడు వస్తుంది. ఇక్కడ వీళ్ళు సాఫ్ట్వేర్ అప్డేట్స్ వచ్చేసరికి 3 + 6 years వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారు. అంటే 3 years Android updates వస్తాయి, 6 years 6 ఏళ్ళు వీళ్ళ కస్టమ్ సెక్యూరిటీ అప్డేట్స్ అంటే నథింగ్ OS updates వస్తాయి. అండ్ ఇక్కడ చాలా మంది నథింగ్ కి బిగ్ ప్లస్ పాయింట్ దీని OS, nothing OS తోపు ఉండిద్ది, తురు ఉండిద్ది, చాలా బాగుంటుంది అంటారు. నిజమే, దీనికి నథింగ్ OS ఒక ప్లస్ పాయింటే. కానీ అదే నథింగ్ OS దీనికి ఒక మైనస్ పాయింట్ కూడా. ఎందుకంటే ఫస్ట్ నథింగ్ OS లో ఉండే ప్లస్ పాయింట్స్ చూసుకున్నాం అంటే జీరో బ్లోట్వేర్. దీనిలో బ్లోట్వేర్ ఏమి ఉండదు, జస్ట్ మినిమలిస్టిక్ లుక్ లో ఉంటుంది. ఒక్క థర్డ్ పార్టీ యాప్ కూడా మీరు దీనిలో నోటీస్ చేయరు. అండ్ దీనిలో కస్టమైజేషన్ ఫీచర్స్ కొంచెం బాగుంటాయి, ఎక్స్ట్రా విడ్జెట్స్ కొన్ని ఉంటాయి. నేను ఇక్కడ చాట్ జీపీటీ వాడతా, ఆ చాట్ జీపీటీ కోసం సపరేట్ విడ్జెట్ నేను దీనిలో క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ కంపాస్ కోసం ఈ విడ్జెట్ చూడొచ్చు, మీరు ఫోన్ తిప్పే కొద్దీ కంపాస్ ఆ ఆరో కూడా తిరుగుతూ ఉంటుంది. అండ్ ఇప్పుడిప్పుడే వీళ్ళు నథింగ్ లో కొన్ని ఎక్స్ట్రా ఫీచర్స్ కూడా యాడ్ చేస్తున్నారు. ఇంతకుముందు యాప్ క్లోన్ కానీ యాప్ లాక్ కానీ అట్లాంటివి ఏ ఉండే కాదు. ఇప్పుడు అలాంటి యాప్ క్లోన్లు యాప్ లాక్లు కొన్ని యాడ్ చేస్తున్నారు. ఓవరాల్ నథింగ్ OS experience మీకు వాడడానికి బాగానే ఉంటుంది, నీట్ అండ్ క్లీన్ గా ఉంటుంది. కాకపోతే దీనిలో మైనస్ పాయింట్ ఏంటంటే ఈ నథింగ్ OS మనలాంటి యూత్ కి అయితే అర్థమవుతుంది, కానీ కొంచెం పెద్దవాళ్ళకి నథింగ్ OS చాలా ఇరిటేషన్ తెప్పించింది. ఎందుకంటే నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా, నేను మా అన్నకి నథింగ్ ఫోన్ 2a suggest చేశాను, మా బాబాయ్కి CMF phone 1 suggest చేశాను. వాళ్ళిద్దరు ఆ ఫోన్స్ కొనుక్కున్నారు. ఇద్దరు ఆ ఫోన్స్ వాడుతున్నప్పుడు నాకు ఒకటే చెప్పారు, UI చాలా కన్ఫ్యూజింగ్ గా ఉంది, నాకు ఏం అర్థం కావట్లేదు. నార్మల్ గా వాళ్ళు ఇంతకుముందు వివో రియల్మీ ఫోన్స్ వాడొచ్చిన వాళ్ళు, ఆ వివో రియల్మీ ఫోన్స్ లో ఆండ్రాయిడ్ లో కొంచెం బ్లోట్వేర్ ఉన్నప్పటికీ కూడా ఆండ్రాయిడ్ OS చూడడానికి మీకు చాలా సింపుల్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఇది వివో T4X, దీంట్లో OS చూడడానికి ఎంత సింపుల్ ఉంది, దీంట్లో ఈ బ్లాక్ అండ్ వైట్ థీమ్ కానీ నథింగ్ OS theme కానీ చూడడానికి ఎంత కన్ఫ్యూజింగ్ గా ఉంది. సో ఎవరికైనా కానీ నథింగ్ OS అనేది యూత్ కొంచెం కస్టమైజేషన్ ఆప్షన్స్ ఎక్స్ప్లోర్ చేసే వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ పెద్ద వాళ్ళకైతే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. మీకు ఒకవేళ కావాలంటే ఈ నథింగ్ లాంచర్ తీసేయచ్చు, ఈ బ్లాక్ అండ్ వైట్ లుక్ తీసేయచ్చు. అయినా కానీ స్టిల్ ఒక రియల్మీ వివో ఫోన్ వాడి వచ్చిన పెద్ద వాళ్ళకి ఈ నథింగ్ ఫోన్ వాడడం కొంచెం కష్టంగా ఉంది. అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా. అండ్ ఈ OS లో నాకు కూడా ఇరిటేషన్ తెప్పించే పాయింట్ ఏంటంటే రింగ్ టోన్స్. రింగ్ టోన్స్ దీనిలో 10 అంటే 10 రింగ్ టోన్లు మాత్రం అంటే ఆ 10 రింగ్ టోన్లు కూడా తుప్పాస్ రింగ్ టోన్లే, ఒక్కడు కూడా సరైన రింగ్ టోన్ ఉండదు. అదేమంటే ఇట్లాంటి రింగ్ టోన్లు ఉంటాయి. ఇలాంటి రింగ్ టోన్లు కాల్స్ వచ్చేటప్పుడు అసలు ఏమైనా బాగుంటాయా? అఫ్ కోర్స్ మీరు బయట నుంచి రింగ్ టోన్స్ యాడ్ చేసుకోవచ్చు, కానీ మన కుర్రోళ్ళని తీసేస్తే పెద్దవాళ్ళు, వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఎంతమంది బయట నుంచి రింగ్ టోన్స్ తీసుకొని వాడుకుంటున్నారు? ఇన్బిల్ట్ రింగ్ టోన్సే కదా వాళ్ళు వాడుకునేది. మరి అలాంటప్పుడు ఇన్బిల్ట్ రింగ్ టోన్స్ మంచి ఇవ్వాలా? ఇన్బిల్ట్ రింగ్ టోన్స్ చాలా చెత్తగుంటాయి దీంట్లో. అండ్ ఇంకోటి, ఇది స్టిల్ గూగుల్ డైలర్ తోటి వస్తుంది. ఒకవేళ మీరు కాల్ రికార్డ్ చేస్తే అవతల వాళ్ళకి కాల్ రికార్డ్ చేసినట్టు వినిపిస్తుంది. అండ్ ఇక కాల్ క్వాలిటీ, సిగ్నల్ రిసెప్షన్ గురించి మాట్లాడుకుంటే కాల్ క్వాలిటీ బాగుంది, సిగ్నల్ రిసెప్షన్ బాగుంది, నో ప్రాబ్లమ్ అట్ ఆల్. కాకపోతే నార్మల్ గా ఫోన్స్ మాట్లాడేటప్పుడు ఇయర్ పీస్ నుంచి కొంచెం తక్కువ సౌండ్ వస్తున్నట్టు అనిపించింది. ట్రాఫిక్ లో ఉన్నప్పుడు కానీ, కొంచెం ఏదైనా శబ్దాల్లో ఉన్నప్పుడు కానీ ఈ ఇయర్ పీస్ నుంచి వచ్చే వాల్యూమ్ అంత సఫిషియెంట్ గా సరిపోవట్లేదు. అంత కరెక్ట్ గా అవతల వాళ్ళు మాట్లాడుతున్న మాటలు చెవికి ఆనట్లేదు. ఇంకా ఎక్స్ట్రాగా స్పీకర్ ఆన్ చేసుకోవాల్సి వచ్చింది. అండ్ ఎక్స్ట్రా ఫీచర్స్ దీనిలో NFC ఉంటుంది, IR blaster ఉండదు, USB port వచ్చేసరికి ఓన్లీ USB 2.0 port మాత్రమే ఉంటుంది. And security purpose optical in display finger print sensor ఉంటుంది. సెన్సార్ అయితే ఫాస్ట్ అండ్ యాక్యురేట్ ఉంది, నో ప్రాబ్లమ్ అట్ ఆల్. ఇది ఓవరాల్ గా డిపార్ట్మెంట్ వైజ్ దీనిలో ఉన్న ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ అయితే. ఒకసారి ఆ ప్రైస్ కి దీనిలో ఉన్న కాంప్రమైజెస్ మళ్ళీ ఒకసారి సమరైజ్ చేసుకున్నాం అంటే, ఫస్ట్ అండ్ మేజర్ కాంప్రమైజ్ వచ్చేసరికి చార్జర్ బాక్స్ లో ప్రొవైడ్ చేయరు. అండ్ ఆ చార్జర్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. 25,000 రూపాయలు ఫోన్ కొన్నాము, బాక్స్ లో చార్జర్ రాకుండా మళ్ళీ ఎక్స్ట్రా 2,500 చార్జర్ కి పెట్టడం అంటే ఏమన్నా ఉందా? అండ్ ఇంకోటి, డిస్ప్లే ప్రొటెక్షన్ కి పాండా గ్లాస్ యూస్ చేయడం, ఫుల్ HD display use చేయడం, అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాకి 4K video recording లేకపోవడం అండ్ తక్కువ కెపాసిటీ బ్యాటరీ ఇవ్వడం. ఈ మధ్య కాలంలో 5000 mAh battery, 7 hours screen on time అయితే ఖచ్చితంగా తక్కువనే చెప్పాలి. అన్ని కూడా 6000 6500 తోడు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా బ్యాటరీ అనేది ఒక కాంప్రమైజ్. సో ఫోన్ ఒకవేళ మీరు 23,000 రూపాయలకి కార్డ్ ఆఫర్ తో కలిపి కొన్నా గానీ ఎక్స్ట్రాగా చార్జర్ కి 2,500 రూపాయలు పెట్టాలి. అండ్ కేస్ కి ఇంకొక 1000 రూపాయలు వేసుకున్నా కానీ ఫోన్ కొన్నాక మీరు మళ్ళీ 3,500 రూపాయలు పెట్టాలి. 23,000 రూపాయలకి 3,500 రూపాయలు మీరు ఎక్స్ట్రా పెడుతున్నారంటే ఈ ఫోన్ మీద మొత్తం కలిపి మీరు 26,500 పెడుతున్నట్టు. 26,500కి ఈ ఫోన్ వర్తా అంటే తీసి దెబ్బలో పడండి. ఎందుకంటే 26,500కి దీనికంటే చాలా బెటర్ ఫోన్స్ వస్తాయి. మీరు ఒకవేళ ఒక 2 నెలలు వెయిట్ చేస్తే మోటో Edge 50 fusion వస్తుంది. ఆ మోటో Edge 50 fusion లో కూడా సేమ్ దీనిలో వాడిన ప్రాసెసర్ ఉంటుంది, Snapdragon 7s Gen 3 processor ఉంటుంది. కెమెరాస్ దీని బాబు లాంటి కెమెరాస్ ఇస్తారు మోటో వాడు. సో నన్ను అడిగితే ఈ ఫోన్ కి కరెక్ట్ ప్రైస్, ఎందుకంటే దీనిలో ఉన్న కాంప్రమైజెస్, ఈ ఎక్స్ట్రా మెయింటెనెన్స్ ఇవన్నీ మైండ్ లో పెట్టుకొని 20,000 రూపాయలకి, 20 లేదా 21,000 రూపాయలకి ఈ ఫోన్ వస్తే తీసుకోండి. 23,000 రూపాయలకి అయితే నేను సజెస్ట్ చేయను. ఎందుకంటే 23,000 రూపాయలు మనం కొని మళ్ళీ చార్జర్ మీద కేసు మీద 3,000 రూపాయలు పెట్టి 26,500 దాకా ఫోన్ కాస్ట్ తీసుకెళ్తున్నప్పుడు ఆ ప్రైస్ కి అయితే వర్త్ కాదబ్బా. ఖచ్చితంగా ఈ ఫోన్ ఇండివిజువల్ కాస్ట్ ఆఫర్స్ అన్ని కలుపుకొని 20,000 రూపాయలు లోపు వస్తే నేను చెప్పిన పాజిటివ్స్, డే లైట్ లో బెస్ట్ కెమెరా కానీ బెస్ట్ యూఐ కానీ అవన్నీ 20,000 రూపాయల ప్రైస్ కి అప్లై అవుతాయి. అంతేగాని చార్జర్ కేసు తోటి పెట్టే ఎక్స్ట్రా ఇన్వెస్ట్మెంట్ 25,000 రూపాయల పైన అయితే దీనికి అవన్నీ కూడా అప్లై కావు. సో ఇది మైండ్ లో పెట్టుకొని ఈ ఫోన్ మీద మీరు పెట్టే ఎంటైర్ ఇన్వెస్ట్మెంట్, చార్జర్, కేసు వీటితో కలిపి ఆ ఎంటైర్ ఇన్వెస్ట్మెంట్ మొత్తం 23,000 రూపాయలు లోపు వస్తే ఈ ఫోన్ తీసుకోండి. ఇది ఓవరాల్ గా నా రివ్యూ నథింగ్ ఫోన్ 3a మీద. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇట్లాంటి మరెన్నో జెన్యూన్ అండ్ అన్బయాస్డ్ రివ్యూస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చెప్పాను, ఈ ఫోన్ నేను కొన్నాను, దీంతో పాటు నథింగ్ ఫోన్ 3a Pro కూడా ఒక 2 డేస్ లో నా దగ్గరకు వస్తుంది. ప్రతి ఫోన్ కూడా కొంటున్నాను. అండ్ దీని తర్వాత 25,000 రూపాయల లోపు వచ్చే అన్ని ఫోన్స్, ఐక్యూ నియో 10 కానీ, మోటో Edge 50 fusion కానీ, వాటన్నిటి రివ్యూస్ కూడా మన ఛానల్లో వస్తాయి. అండ్ వీటన్నిటితో కలిపి ఒక క్లియర్ కంపారిజన్ వీడియోస్ లాంటివి కూడా మన ఛానల్లో వస్తాయి. అలాంటి వర్తీ కంటెంట్ అంతా మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ మీద నా పీక్ ఎఫర్ట్స్ పెడుతున్నాను. మీకు కానీ ఛానల్లో కంటెంట్ వర్త్ ఉంది అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబర్ బేస్, వ్యూవర్ బేస్ పెరిగే కొద్దీ ఇంకా the best content తేడానికి ట్రై చేస్తాను. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.